ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ గ్రామీణ నీటిపారుదల శాఖ ఉద్యోగులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిసి విజ్ఞప్తి చేశారు. గ్రామీణ నీటి సరఫరా విభాగంలో పనిచేస్తున్న internal water quality monitoring laboratory contract employees union ప్రతినిధులు మంగళగిరి జనసేన కార్యాలయంలో పవన్ను కలిశారు. రాజకీయ ఒత్తిళ్లతో తమను ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నారని, మూడు నెలలుగా జీతాలు ఇవ్వలేదని చెప్పారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించి కుటుంబాలు రోడ్డున పడకుండా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. వీలైనంత త్వరగా సమస్య పరిష్కరిస్తామని, పెండింగ్ జీతాలు క్లియర్ చేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేస్తానని పవన్ హామీ ఇచ్చారు. ఉద్యోగం తిరిగి ఇప్పించి ఆదుకోవాలంటూ సుజన కుమారి అనే దివ్యాంగురాలు విజ్ఞప్తి చేశారు. వైఎస్ఆర్ జిల్లా కమలాపురం ల్యాబ్లో గత పదేళ్లుగా హెల్పర్గా పనిచేస్తున్న తనను మూడు నెలల క్రితం విధుల నుంచి తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. పుట్టుకతో ఒక కిడ్నీ లేదని, బరువు పనులు చేయలేనని తెలిపారు. ఏ ఆధారం లేని తనకు తిరిగి ఉద్యోగం ఇప్పించి ఆదుకోవాలని సుజన కుమారి వేడుకున్నారు. అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తానని పవన్ భరోసా ఇచ్చారు.